Welcome to our channel. ఈరోజు మనం Indian Polity, భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని భారత రాజ్యాంగ రచన స్వభావం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ద్వారా టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. మీ సలహాలు సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంవత్సరం? ఆన్సర్ ఏ 1946 సెప్టెంబర్ 2న తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది భారతదేశంలో. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటిష్ పార్లమెంటు భారత స్వాతంత్ర చట్టాన్ని ఎప్పుడు ఆమోదించింది? ఆన్సర్ సి 1947 జూలై 18న. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో సార్వజనిక పోటీ పరీక్ష విధానం ఏ చట్టం ద్వారా ప్రతిపాదించారు? భారతదేశంలో సార్వజనిక పోటీ పరీక్ష విధానం ఏ చట్టం ద్వారా ప్రతిపాదించారు? Answer A 1853. Next question, CR formula దేనికి సంబంధించినది? ఆన్సర్ ఏ ప్రజాభిప్రాయం ద్వారా దేశ విభజన చేయడం. సిఆర్ ఫార్ములా అంటే సి రాజగోపాలాచారి ఫార్ములా, దీన్నే రాజాజీ ఫార్ములా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, లార్డ్ లిన్లిత్గో ప్రతిపాదనలకు గల మరొక పేరు? ఆన్సర్ ఏ ఆగస్టు ప్రతిపాదనలు 1940. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ రచనలో అత్యంత ప్రభావం చూపిన అంశం ఏది? ఆన్సర్ డి భారత ప్రభుత్వ చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, రెగ్యులేటింగ్ చట్టం 1773కి సంబంధించి సరైనది? Answer D A and B. మొదటి లిఖిత రాజ్యాంగంగా పరిగణిస్తారు. అలాగే కంపెనీ పాలనపై పార్లమెంటు మొదటి నియంత్రణ, ఇది రెగ్యులేటింగ్ చట్టం 1773కి సంబంధించి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన జత? ఆన్సర్ డి పైవన్నీ సరైనవి. భారత స్వాతంత్ర సమయంలో బ్రిటన్ ప్రధాని ఎవరంటే అట్లీ. అలాగే ఆనాటి బ్రిటన్ రాజు ఎవరంటే కింగ్ జార్జ్ IV. ఆనాటి ఐఎన్సి అధ్యక్షులు ఎవరంటే JB Kripalani. Next question, పోర్ట్ఫోలియో పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరంటే answer C Lord Canning. Next question, civil service ప్రవేశపెట్టింది ఎవరంటే లార్డ్ కార్న్వాలిస్. మత నియోజకవర్గాలు ఆన్సర్ డి లార్డ్ మింటో. అలాగే భారత న్యాయ సంస్కరణలు ఆన్సర్ ఏ లార్డ్ మెకాలే. ఇవన్నీ కూడా సరైన ఆన్సర్లు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని ప్రవేశపెట్టిన కాలానుగుణంగా క్రమంలో అమర్చండి. ఆన్సర్ ఏ ప్రత్యేక నియోజకవర్గాలు, తర్వాత శాసన అధికారాల బదలాయింపు, ద్విసభా విధానం, డొమినియన్ ప్రతిపత్తి, ఇవన్నీ కూడా సరైన క్రమం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏవి భారత కౌన్సిల్ చట్టాలు? ఆన్సర్ ఏ 124, 1909, అలాగే 1861, 1892. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ చిహ్నాన్ని రాజ్యాంగ ప్రతిలో చిత్రించినది? ఆన్సర్ ఏ దీనానాథ్ భార్గవ. జాతీయ చిహ్నాన్ని రాజ్యాంగ ప్రతిలో చిత్రించినది ఎవరంటే దీనానాథ్ భార్గవ. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ మౌలిక లక్షణము కానిది? ఆన్సర్ డి న్యాయస్థాన క్రియాశీలత. ఇది రాజ్యాంగ మౌలిక లక్షణం కానిది. రాజ్యాంగ మౌలిక లక్షణాలు ఏంటంటే సమాఖ్య, లౌకికవాదము, న్యాయ సమీక్షాధికారము. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ తొలి ముసాయిదా ఎప్పుడు తయారు చేయబడింది? ఆన్సర్ సి ఫిబ్రవరి 1948. యాక్చువల్గా అయితే 21 ఫిబ్రవరి 1948 ఎవరి ద్వారా తయారు చేయబడింది అంటే బిఎన్ రాజు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో రాజ్యాధికారానికి మూలం? ఆన్సర్ సి ప్రజలు.
నెక్స్ట్ క్వశ్చన్, మౌలిక రాజ్యాంగంలో ఉండిన ప్రకరణల సంఖ్య? Answer A 395. Next question, ప్రజాస్వామ్య వ్యవస్థలలో ప్రభుత్వ అధికారాలను పరిమితం చేసేది? ఆన్సర్ సి రాజ్యాంగం. నెక్స్ట్ క్వశ్చన్, పీఠికలోని అంశాలు? ఆన్సర్ బి రాజ్యాంగంపై ఆధారపడి ఉండవు. నెక్స్ట్ క్వశ్చన్, మతాన్ని ప్రభుత్వం నుండి వేరు చేయడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఏ లౌకికవాదం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో సర్వసత్తాక సార్వభౌమాధికారం కలిగి ఉండేది ఎవరు? ఆన్సర్ డి ప్రజలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రవేశికలో లేని పదం? ఆన్సర్ ఏ సమాఖ్య. నెక్స్ట్ క్వశ్చన్, లౌకికవాదం అనే పదం ప్రవేశికలో చేర్చడానికి కారణం? Answer C A and B. లౌకికవాదాన్ని స్పష్టీకరించడం, లౌకికవాదాన్ని ద్విగుణీకృతం చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రవేశిక ఉపయోగం ఏమిటి? Answer C A and B. రాజ్యాంగ ఆమోద తేదీని తెలుపుతుంది, రాజ్యాంగ ఆధారాలను తెలియజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రవేశిక పేర్కొనబడిన మొత్తం ఆదర్శాలు? ఆన్సర్ డి 11 ఆదర్శాలు కలవు. నెక్స్ట్ క్వశ్చన్, కేబినెట్ మిషన్ ప్రణాళిక కింద భారత రాజ్యాంగ నిర్మాణ సభ ఏ రోజున ఏర్పడింది? Answer C 14 June 1946. Next question, భారత రాజ్యాంగ పరిషత్ ఆఖరిసారిగా ఎప్పుడు సమావేశమైంది? Answer A 24th January 1950. Next question, భారతదేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ఏర్పడిన రోజు? Answer C January 26, 1950. Next question, భారత రాజ్యాంగం ఎన్ని రోజులలో తయారు చేయబడింది? ఆన్సర్ బి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు తయారు చేశారు భారత రాజ్యాంగాన్ని.
నెక్స్ట్ క్వశ్చన్, హిందీని కేంద్ర ప్రభుత్వ భాషగా రాజ్యాంగ పరిషత్ ఎప్పుడు ఆమోదించింది? ఆన్సర్ ఏ సెప్టెంబర్ 14, 1949న ఆమోదించారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ నిర్మాణ సభకు రాజ్యాంగ సలహాదారు ఎవరు? Answer A BN Rao. Next question, ఇండియాలో రాజ్యాంగ అధికారం యొక్క ముఖ్యమైన మూలాధారం? ఆన్సర్ ఏ ప్రజలు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ రచనా సంఘంలో సభ్యులు ఎవరు? ఆన్సర్ డి పైవారంతా. K M Munshi, K Krishnaswami Iyer, N Gopalaswami Ayyangar. Next question, భారత రాజ్యాంగ రచనా కమిటీ సభ్యుల సంఖ్య? ఆన్సర్ బి 7 సభ్యులు కలరు. దీంట్లో చైర్మన్తో పాటు 7 సభ్యులు కలరు. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడు ఎవరు? Answer B doctor Rajendra Prasad. Next question, క్రింది వారిలో రాజ్యాంగ పరిషత్కు సంబంధించిన యూనియన్ రాజ్యాంగ కమిటీ అధ్యక్షుడు ఎవరు? Answer C Jawaharlal Nehru. Next question, భారత రాజ్యాంగంపై మొట్టమొదటి గ్రంథ రచయిత ఎవరు? Answer C HM Sriram. Next question, భారత రాజ్యాంగ పరిషత్తులో ఎలాంటి చర్చ, ఓటింగ్ లేకుండా ఆమోదించబడిన ఏకైక అంశం ఏది? ఆన్సర్ డి సర్వజనీన ఓటు హక్కు. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సదస్సులోని వివిధ కమిటీలు వాటి అధ్యక్షులకు సంబంధించి సరికానిది? Answer C steering committee. దీని అధ్యక్షులు ఎవరంటే doctor BR Ambedkar, steering committee. So rules committee doctor Rajendra Prasad, advisory committee Vallabhbhai Patel, ప్రాథమిక హక్కుల ఉపసంఘం జేబీ కృపలాని.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏది భారత రాజ్యాంగ విధానం కాదు? ఆన్సర్ ఏ, అధ్యక్ష తరహా ప్రభుత్వం. నెక్స్ట్ క్వశ్చన్, చివరిగా క్రింది వాటిలో తప్పుగా జతపరిచినవి. ఆన్సర్ డి, ఆదేశిక సూత్రాలు అనేవి ఆస్ట్రేలియా కాదు, ఐర్లాండ్ రాజ్యాంగం నుండి గ్రహించారు. ప్రాథమిక హక్కులు అమెరికా, పార్లమెంట్ తరహా ప్రభుత్వం ఇంగ్లాండ్, అత్యవసర పరిస్థితి ఏర్పాటు జర్మనీ. ఇవన్నీ కూడా కరెక్ట్. ఒక ఆదేశ సూత్రాలు అనేది ఐర్లాండ్ రాజ్యాంగం నుండి గ్రహించారు. సో ఈ క్వశ్చన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రిపీట్ అయిన క్వశ్చన్స్ ఇవి. వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు ఆన్సర్తో పాటు PDF Link అనేది వీడియో డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. మీ సలహాలు సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.